Audio Jungle.
అవుతుంది. అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది, అంత బ్లాక్.
और आपके इस मौके पर तमाम के खास तौर पर फ्रेंचाइजी की जानिब से।
తెలుగు
काफ़ी खुशियों भरा माहौल यहाँ पर मुबारकबाद देते हुए तमाम चाहने वाले यहाँ पर मौजूद है। Beauty Mister Baba. The big nine
so మీరు చూస్తున్నారు కదా, ఇది అంతా అరేంజ్ చేస్తున్నారు భవానీ తరపు నుంచి బాబా గారి తరపు నుంచి అంతా డెకరేషన్ ఫ్యామిలీ రెస్టారెంట్ చూస్తున్నారు వాళ్ళందరూ ఉల్లాసంగా ఉన్నారు. టైం కేటాయించి ఇక్కడికి వచ్చారు. చాలా బిజీ.
Bawarchi branch, third branch Madhapur డివిజన్లో జరుగుతోంది. చాలా సంతోషం. ఇప్పటికే హోటల్ రంగంలో ఫుడ్ సెక్షన్లో సక్సెస్ రేటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి చూయించి అన్ని రకాల వంటకాలు వెరైటీస్తో ఈ ప్రాంతం కూడా ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మేము కూడా చక్కటి variety of chicken varieties, mutton varieties, fish varieties, రకరకాల వెరైటీస్ అన్నీ కూడా, స్వీట్స్ అన్నిటితో సహా అరేంజ్ చేయడం జరిగింది. మంచి సెంటర్, చుట్టుపక్కల I T people, high-rise building people అందరూ ఉన్నారు. సూపర్ సక్సెస్ అవుతుందంటే ఎటువంటి సందేహం లేదు. దీని మూలంగా ఇప్పుడే నేను ఓనర్ గారిని అడిగా, ఎవరు పని చేస్తున్నారు ఇక్కడ? ఒరిస్సా నుంచి వచ్చి పనిచేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూడా ఎంప్లాయ్మెంట్ ఇచ్చి హోటల్ రంగాన్ని అభివృద్ధి చేసి చక్కటి చుట్టుపక్కల ప్రజానికానికి చక్కటి టేస్టెడ్ ఫుడ్ అందిస్తున్న విషయంలో మిత్రుడు మన శ్రేయోభిలాషి, థర్డ్ బ్రాంచ్ యువక యువకుడైనా సరే చాలామందికి ఎంప్లాయ్మెంట్ కల్పించాలా, ఇండస్ట్రీ రన్ చేయాలనే ఉత్సాహంతో కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు చెప్తాను.
साहब गांधी साहब आके एरिया इंचार्ज और अमित पटेल सब लोग आए। अभी हमको बहुत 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 शुक्रिया बोल रहा हूँ उनको। और मेरे दोस्त भी आए, फ्रेंड्स आए और नसीम शमीम अख्तर की जानिब से और मेरी जानिब से सबके लिए जो शुक्रिया, बहुत बहुत मेहरबानी। Heartily welcome all person, leaders, person, friends और हमारे होटल। इंशाल्लाह खाना खा के आप देखिए, नम क्वालिटी और क्वांटिटी और टेस्टेड है। स्पेशली हमारे इधर मंदी है, अरबियन मंदी है और कबाब से आप आइए और ज़ाफ़रानी बिरयानी आपसे रिक्वेस्ट करते हैं कि आप एक दफ़ा आइए और special twenty five percent discount twenty kilo, all items available है, all items available, Chinese, Everything, rotis, everything, everything now available.
अभी dine in South Indian, North Indian.
Today special twenty-five percent discount.
Special जो बड़ा बड़ा can
Take order also, catering orders, party orders. I have also pan shop and tea, snacks, bakery, all items available.
जो बैंक्वेट हॉल कुछ कुछ
No sir, sorry, Bengal no have, sorry.
Okay, coming soon.
Soon, inshallah, coming soon, coming soon, I promise. Maybe I place that time, God.
తిన్నావు, తినే మొత్తం చెప్పు.
ఈరోజు డైనింగ్ హోటల్కు రావడం జరిగినది. మా ఫ్రెండ్ హోటల్. ఈ హోటల్లో చాలా వెరైటీలు ఉన్నాయి. అన్నీ మేము తిన్నాము, అన్నీ బాగానే ఉన్నాయి. ఇలానే టేస్ట్లు కూడా బాగున్నాయి. అన్ని హోటల్ కంటే ఈ టేస్ట్ బాగుంది. ఇక్కడ ఒకసారి తింటే అన్ని హోటళ్ళ కంటే ఈ హోటల్ మేము తిన్నాం కాబట్టి చాలా బాగుంది. వీళ్ళ బ్రాంచ్లు ఇప్పటికీ రెండు మూడు అయినాయి. ఇంకా బాగా కావాలని, ఇలాంటి టేస్ట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ సబ్జెక్ట్ ఏమంటాను?
అందరికీ, మన కొండాపూర్, మాదాపూర్ ప్రజలకు, ఈ IT సెక్టార్లోని ప్రజలందరికీ రీగల్ డైన్ ఈ రోజు నుంచి రుచికరమైన వంటలతోటి ఈరోజు మన అందుబాటులోకి వచ్చింది. గౌరవనీయులైన మన శేరిలింగంపల్లి శాసనసభ్యులు హోటల్ యజమానులతో కలిసి ఇక్కడ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. హోటల్ యజమాన్యకు అందరికీ వారికి ఒక శుభాకాంక్షలు. ఈ రీగల్ డైన్ వీరి యొక్క మన అభివృద్ధిలో, బిజినెస్ హోటల్లో అభివృద్ధి చెందాలని, ఇలాగే పలు రకమైన వంటలను రుచి చూపిస్తూ మన భాగ్యనగరం ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. నిజంగా వారికి శుభాకాంక్షలు. చాలా బాగున్నాయి. ఇప్పుడే టేస్ట్ చేసాము అందరూ. చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరూ ఈ హోటల్కి వచ్చి విజిట్ చేసి అందరూ ఈ రుచికరమైన వంటలను ఆస్వాదించాలని తెలియజేస్తున్నాం. Thank.